రైలు బండ్లో శనకాయలే శనకాయలే వాళ్ళు అమ్ముకోరు. రైలు బండ్లో శనకాయలే శనకాయలే వాళ్ళు అమ్ముకోరు. ఏంద్రా నీకు ఈ జగత్ చేస్తుంది ఏంద్రా? అంపి కొడుకు పరి కొడుకు బాక్తలు అంపి కొడుకు మొహం కూడా ఏంద్రా నక్కలు దోలేవాడు ఉన్నట్టున్నాడు. మొహం కూడా ఏంద్రా నక్కలు దోలేవాడు ఉన్నట్టున్నాడు. ఏం చేస్తావురా కోపం తెప్పితే?
పాపం తెప్పి మాకు మంచి, పాపం తెప్పి మాకు మంచి
ఏం చేస్తావురా? ఏం చేస్తావురా కోపం తెప్పితే? ఏం చేస్తావురా?
ఎతకలా చచ్చిపోదాం నీకు.
అరే ఏదో నన్ను ఎదికి దేనికిరా?
నేను మొన్న చూస్తే నాన్న ముందు ఆ రకం చేసి సొక్కాలు ఒకటి తీసి పైకి వచ్చావు.
తాతమయ్యా తాత తాత నీకెందుకురా? నేను తాగితే ఏంటంట?
తాతం కాదు, ఆ రకం వర్షాలు వచ్చి మన పంచాయతీ మొత్తం మునిగిపోయి మురుగుంటలు మొత్తం తవ్వే వాళ్ళ చచ్చిపోతుంటే
అరే మునిగితే నన్నేం చేయమంటావు యాదవా? మురికి గుంటలు వచ్చి మునిగితే నన్నేం చేయమంటా?
పంచాయతీలో మురుగు కాలువలు మునిగిపోయి మురుగుంటలు డ్రైనేజీ.
ఏ తోకోరా, నన్ను తోమంటావు డ్రైనేజీ దోకో, నువ్వు వెళ్ళి దోకో, నువ్వు వెళ్ళి ఏంది ఏం చేస్తా
నేను చెప్పేది విను. వాళ్ళు మొత్తం వెళ్ళిపోయారు, ఊరు వెళ్ళిపోయారు.
వెళ్ళనే.
పంచాయతీలో మొత్తం వర్షాలు పడేలేకి.
ఏ వాళ్ళు వెళ్తే నన్నేం చేయమంటావురా? వాళ్ళు వెళ్ళలేరు వీళ్ళు వెళ్ళలేరు అని చెప్తావు.
కాగా సర్పంచ్ ఏం చేశాడు అమ్మా?
యాదవ యాదవ ముండా కొడక.
సర్పంచ్ ఏం చేశాడంటే అబ్బాయి ఎవరు ఉంటే
సర్పంచ్ నువ్వు కలిసి తోవంటరా లేకపోతే మురుగుట్లో మునగట్రా?
సర్పంచ్
సర్పంచ్ నువ్వు కలిసి తోవంటరా లేకపోతే మురుగుట్లో మునగట్రా?
సర్పంచ్ సర్పంచ్ అవుతాడా?
ఇద్దరా?
సర్పంచ్ అవుతాడా?
ఆయన మనిషి కదా, ఆయన మనిషి కదా సర్పంచ్.
ఆయన చేపిస్తాడు పనులు.
ఆయన చెప్పిపోతే ఆయన నువ్వు కలిసి మురుగుట్లో దూకి కప్పుకోండి లేకపోతే మొక్కను పూసుకోండి రా.
నేను చెప్పేది
అరే ఏంది నువ్వు చెప్పేది? రే చేస్తా అంటే
డ్రైనేజీ మునిగిపోతే జబ్బులు వచ్చి రోగాలు వచ్చి చచ్చిపోతారు పంచాయతీలు అందరూ.
పోనీ జబ్బులైతే పోనీరా, పోనీ ఆడిపోతే నీకేందంట?
నువ్వు వచ్చి అక్కడికి వచ్చి కాల
నేను రారా, నేను రాను, నేను రారా.
చెప్పే పెద్ద పార ఉంటుంది, దిగమాక నీళ్ళలోకి.
నువ్వు దిగు నీళ్ళు.
నువ్వు మురుగుంటలు తవ్వేవాటికి ఇంత ముందు నువ్వు
నువ్వు చూసావా? నువ్వు చూసావా? నువ్వు చూసా? నేను తవ్వుతా. చూసాట్రా ఎదో లంపి కొడుకు. నువ్వు చూసావా? నువ్వు చూసా? నేను తవ్వుతా. చూసాట్రా ఎదో లంపి కొడుకు. 3 కోట్లు తవ్వాలి, 5 తవ్వాలి అని నా దగ్గర కొత్త ఏదో లంపి కొడక.
కాదు, నువ్వు కాదు, వాన నీళ్ళు మీ ఇంటి ముందు నిలబడితే నువ్వు పారదీస్తావా?
అరే పో ఏంటంటే తవ్వుతావా?
మరి పంచాయతీ మన ఇల్లు లాంటిదేగా.
నాకేం పని రా పంచాయతీ? నాకేం పని పంచాయతీ? నాకేం పని రా? నువ్వు తవ్వుకో, నాకు అవసరం లేదు.
డబ్బులు ఇస్తారు. మురికిగో మురికి లాగో వాసన గప్పు కొడుతుంది.
ఏ నాకు అవసరం లేదు, నేను రాను. మొఖానికి పూసుకొని లేట ఏంది నువ్వు చెప్పేది?
నేను చెప్పేది
యాదవా యాదవ మాట.
డబ్బులు తెప్పిస్తా.
ఏ నువ్వు ఎవడు కాదు నీ డబ్బులా?
నేను చెప్పేది ఎప్పుడైనా వానలు వచ్చినప్పుడు నేను ఇగో నీ పేరు చెబుతా చూడు, ఉన్నానని
అరే నువ్వు ఎవడు కాదు.
మజాక్ చేస్తున్నావు.
చెప్తే వచ్చా నేను.
నేను రాను, నేను రాను రా. ఏడకి రావాలరా? దొంగలు ఎంపి కొడుకు నేను మురుగుట్లతో లాగా పడుతుంటారు నీకు.
నీ మొహం అట్టాగా ఉందిగా.
ఏమనుకున్నా నా మొహం? నీకు మొహం అంటే చక్కగా ఉందా? అది నీ మొహం తీటేసి తాటికాయ ఉన్నట్టుంటారు నీ మొహం.
ఎట్టడా నువ్వు?
నీ మొహం తగలపడ, నీ మొహం ఆర్డర్ చేసిందా యాదవ?
ఎట్టడు చెప్పు. బోర్ల అమ్మేవాళ్ళలాగా ఉండవు తిరణాల్లో.
నేనా? నువ్వు ఉండాలేరా ఈరు బండ్లు అమ్ముకునేవాడు ఉన్నట్టు ఉండవురా యాదవ.
నువ్వు వస్తావా రావా?
నేను రానురా, నేను రాను.
ఏయ్ మర్యాదగా ఆడ వాసన వచ్చింది, మళ్ళీ వానలు పడితే నిండిపోయి ఇళ్ళకి వెళ్తాయి.
ఏం చేస్తా? నిన్నే ఆడోడు బాత్రూంలో కాలువలు తింటే నేను చేయమంటావురా?
ఇగో నీకు
పోరా, నేను రారు.
డ్రైనేజీ వాసన రాదా? ఇగో నేను చెప్పేది విను, ఇది మంచి అవకాశం ఇది.
ఎందుకు నువ్వు చెప్పేదా? నాకు అవసరం, నేను రాను.
ఇగో 10,000 రూపాయలు ఫండ్ వచ్చింది పంచాయతీకి.
10,000 వస్తే నువ్వు తీసుకొని తోకో తోకో.
నేను చెప్పేది విను, కాంట్రాక్ట్ నీకు ఇస్తాను, 2,000 నేను తీసుకుంటే 8,000 నీకు ఇప్పిస్తా.
ఏ పోరా. ఒరే నా కాంట్రాక్టర్ ఏముంది పోరా. ఏం నువ్వు ఇచ్చేది మురుగుంటలు బర్రంటావు.
నువ్వు ఎందుకు కదిలేను వస్తా? ఇగో నాకు కోపం తెప్పి మాకు మంచి కోపం తెప్పి మాకు మంచి
ఏం చేస్తావురా కోపం తెప్పితే? ఏం చేస్తావురా? ఏం చేస్తావురా కోపం తెప్పితే? ఏం చేస్తావురా? ఏం చేస్తారు నీ కోపం వస్తే? ఈ గంట కోపం వచ్చింది అంటే నేను అవును అవును.
ఈ డ్రైనేజ్ దోవల నువ్వా? పెంట కూర ఎత్తేసేవాళ్ళు లాగా.
నువ్వు ఉండారా బాగా, ఈడున్నారా బాగా, ఈడెవడా దొరవా? ఏరా నువ్వే ఇంగ్లీష్ దొరవా? వీడికంటే మురుకోలు తవ్వుతానికి రావాలంటే నేను చెప్తుంటే గొడ్డు కాసుకున్నాడు మా దగ్గరికి వస్తావారా ఎదవా?
పేర్ల తీతలు నువ్వా? చేతులు పెట్టా పిసకతలెట్టా?
తెస్తామయ్యా ఆ పిసుతా మా పేడ.
మరి ఏమైనా డ్రైనేజీలో చేయి పెట్టి తవ్వుతానికే?
నువ్వు దవ్వుకో, నువ్వు దవ్వుకో, నువ్వు చేసేదారు పని నువ్వే.
నేను పని చేపిస్తా. 8,000 రూపాయలు ఇస్తాను నీకు, 2,000 కమిషన్ తీసుకుంటా నేను.
ఏ నాకు అవసరం లేదు పోరా, నువ్వు తీసుకో, నువ్వు తీసుకో చేసుకోవయ్యా. ఏంటో చెప్పావు అరే పోరా కుక్క మొహం కూడా ఏంద్రా నక్కలు దోలేవాడు ఉన్నట్టున్నాడు.
మర్యాద రా అటుకులు అమ్మేవాడా.
కుక్క మొహం కూడా ఏంద్రా నక్కలు దోలేవాడు ఉన్నట్టున్నాడు. మొహం
నువ్వు ఎట్ట నీ మొహం ఎట్టుంది ఒకసారి చూడు, ఎట్ట నీ మొహం?
నీ మొహం ఏనా తక్కువా? నీ మొహం ఏంటంటే తక్కువా?
నీ మొహం చక్కగా నువ్వు చూసుకున్నావా?
నీ మొహం ఉందిరా. అరే ఎండ్రకాయ మొహం కూడా పోరా. ఏదో ఈడే ఈడు మొహం ఏనా తక్కువ ఉందంట, ఎండ్రకాయ ఉన్నట్టుందా?
సరిగ్గా ఇవన్నీ అనవసరం నీకు, డబ్బులు ఇస్తాము రా మర్యాదగా.
నేను రాను రాను.
పంచాయతీలో తవ్వతాకు రాపోయావా?
ఏ రాను అంటే నేను రాను. ఏం చేస్తావంట? ఏం చేస్తావురా? ఏం చేస్తా? ఏం చేస్తావురా?
మచ్చ చేసేవాడా?
పోరా నువ్వు యాదవ, ఈడు యాదవ లాగుంటారా? ఏడా మా ఎంపడు పడతావేంద్రా? మేము రామంటుంటే మా నాకు అవసరం.
నీకు మంచి పని పెత్తనా ఇదొకటి పంచాయతీలో చెయ్యక గో రోజు వచ్చి ఊరు కట్ట తవ్వి వెళ్ళిపో.
నీ చేయను, నేను చేయనురా, నేను చేయను పంచాయతీలో చేయను.
పొద్దున్న 6 గంటలకు, పొద్దున్న 6 గంటలకు డ్రైనేజీలు రోజు నిండిపోతూ ఉంటాయి.
ఏ పోరా. నిండితే నిండితే నీ తలకాయ పెట్టు, తలకాయ పెట్టురా డ్రైనేజీలో.
ఓ పార ఎంత మంచి పని తెలుసా నీకు అది?
నీకు మంచి పని, మాకేం మంచి పని కాదు పో.
ఏందనుకున్నది? అందరికీ జబ్బులు రాకుండా కాపాడే దేవుళ్ళు లాంటి వాళ్ళు చేసేవాళ్ళు.
డ్రైనేజీలో తోడుకొచ్చుకొని నీ ఇంటి ముందు పోసుకో, నీ ఇంటి ముందు పోసుకోరా, నీ ఇంటి ముందు పోసుకో, నా ఇంటి ముందు ఎందుకురా?
నీ ఇంటి సార్, నీ ఇంటి ముందు పోయమంటావా? నీ ఇంటి ముందు పోయమా?
నీ ఇంటి ముందు పోసుకో, నీ ఇంటి ముందు పోసుకో.
మరి నా ఇంటి ముందు నా ఇంటి ముందు ఎందుకు పోతా నువ్వు?
ఎందుకు పోసుకో? అరే ఎందుకు చెప్పుకోరా? లంబి కొడకలేవు, లంబి కొడక.
నువ్వు బరిగొడ్డు అసలు ఫస్ట్ బయటికి
పగిలింది లంబి కొడుకు, బరి కొట్టు కడకలేవు.
తోలే బరిగొడ్డు బయటికి బయట.
నేను బయట తోలేదు, నీదా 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 చోట చోట నీదా? లంబి కొడుకు బరి కొట్టు కడుకు బాక్తే లంబి కొడక, లంబి కొడుకు బరి కొట్టు కడుకు బాక్తే లంబి కొడక. ఎవరు నీది అసలు? ఎందుకు వస్తారు నువ్వు అసలు మా దగ్గరికి ఎందుకు వస్తా?
ఇప్పుడు నువ్వు పాములు రోడ్ల మీద ఆడిచ్చేవాళ్ళు లాగా ఉన్నావు, డ్రైనేజ్ దోవలే నువ్వా?
ఏం పనిరా నువ్వు? బాగున్నావట్రా, నువ్వేం బాగుంటారా? నక్క దోసుకోమ్మ కూడా నువ్వేనంత సోగ్గా ఉందా? లేదా నీ అన్నమైన అరచేతి మందనుందారా నక్క దోసుకోమ్మ కూడా? నిన్నెవరు రమ్మన్నారు రేఖ?
పరుపులు అమ్మేవాడా?
నిన్నెవరు రమ్మన్నారు రేఖ? అసలు నా దగ్గరికి ఎందుకు వస్తున్నావురా? ఏడుకు వస్తున్నావు నువ్వు?
అసలు నేను నుంచి పంపించి రాజస్థాన్ జరుగుతా చెబుతా, మర్యాద చెబుతున్నా.
ఏం పని నీ వల్ల అవుతారా? నీ వాళ్ళ రాజస్థాన్ తోలుతారా?
నువ్వు వచ్చి మర్యాదకు వచ్చి
నువ్వు వెళ్ళరా యాదవా ఏడ్చావు కానీ నువ్వు ఈడంతా రాజస్థాన్ తోలుతాడు.
నువ్వు బరిగొడ్లు అసలు బరిగొడ్ల తోలికి వెళ్ళి
లే పరిగెట్టాడు, పగిలిద్ది అమ్ముకోవాలి తిరిగి.
బరిగొడ్డు తోలు బయట బా.
ఏ ఊరు నా పరి కొడతా నీకే పని రాదు.
ఏ
ఏ ఏంద్రా నీకు ఈ జగత్ చేస్తుంది ఏంద్రా? లంపి కొడుకు పరి కొడతాడు బాక్తే లంపి కొడుకు ఏంది పరి కొడతా ఏంద్రా? ఏంద్రా పరి కొడతలేదు ఏంది?
డ్రైనేజీలో నువ్వు తవ్వలేవా?
నేను తాగును తాగును డాడీ తాగును. ఎందుకు తావాలి?
కాదు, ఇప్పుడు నువ్వు వేరు పేడకలు తెస్తావు మరి ఇంటికాడ.
తెస్తాం మా పేడతోట.
మీ ఇంటి ముందు పేడలు రోజు అంతే ఉండాలి చదువుతున్నా.
ఎందుకుంటారా? ఎందుకుంటారా?
నువ్వు పేడలు లేకపోతే డ్రైనేజ్ దవ్వు, డ్రైనేజ్
ఏ ఏ నీకేం చేస్తుంది?
నీకే చేస్తున్నది లాంటి కొడుకు తోటలతో బరి కొట్టు కడతలేరు.
దెబ్బ తగలని చదువుతా.
ఏ ఏంద్రా ఏంద్రా ఏంది ఏం అనుకున్నారు ఏంద్రా ఏంది బరి కొట్టు కడుకొస్తావు?
ఆగు ఆగు, దెబ్బ తగిలిందా ఎత్తుకెళ్ళి అన్నమంచి లేపెత్తా నేను చదువుతున్నా.
ఏ పెత్తాడు మగోడు వచ్చాడు బాబు.
కాలు చేతులు కట్టి సముద్రంలో పడేపెత్తా ఎత్తుకెళ్ళి.
నీ కాళ్ళు చేతులు కట్టే చూసుకోరా, నీ కాళ్ళు చేతులు కట్టుకోరా మురకాసు మొహం.
ఉప్పు సాపలమ్మ కూడా.
అరే పోరా పెంట మొహం కూడా పోరా. ఏంద్రా ఏంది ఏ పోరా పెంట మొహం నాయన.
ఏంది మర్యాద లేకుండా మాట్లాడుతున్నా నువ్వు?
ఏంది నీకు చెప్పేది? నీకేంద్ర మర్యాద ఇచ్చేది? నీకెవరు మర్యాద ఇచ్చేది? ఏంటికి వెళ్ళరా నీకు మర్యాద?
ట్రైన్ వేస్తావా నువ్వా? ట్రైన్ వేస్తావా?
తావును తావును తావును.
తవ్వా?
ఏం చేస్తా ఏం చేస్తావు నువ్వు?
నువ్వు తవ్వకుండా బరుగొడ్డు ఇంటి తోలుకుబా.
ఏం చేస్తావు ఏం చేస్తావురా?
ఈ చేత సమోసాలు ఆగు, సమోసాలు అమ్మి పోతే నీ చేత తీసుకెళ్ళి
ఏ ఏం చేస్తావురా ఏం చేస్తావురా? ఏ నీ చేత అమ్మేస్తావా చూసుకో. ఎవడు నీడంటే శనక్కాయలు అమ్ముకోరా.
అయిపోయింది నీ చేప.
ఏయ్ బళ్ళలో తిరిగి శనక్కాయలు అమ్ముకోరా. అట్టాను బాగుపడతావు.
నువ్వు అట్టాగా ఉండవు, సమోసాలు అమ్మేవాళ్ళు లాగా ఉండవు.
ఆ బళ్ళో రైలు బళ్ళలో శనక్కాయలే శనక్కాయలే అని అమ్ముకోరా. ఎల్లో రైలు బళ్ళలో శనక్కాయలే శనక్కాయలే అని అమ్ముకోరా.
నువ్వు మల్లెపూలు అమ్ముకో వెళ్ళి, మల్లెపూలు అమ్ముకో.
యాదవ ఎవడు
మల్లెపూలు
పోరా కొడతా లాంబి కొడుకు ఎక్కడ కనపడి పడతావు? లాంబి కొడతా లాంబి కొడుకు నడుము తొడుకు లాంబి కొడుకు చేస్తున్నారు.
నువ్వు దెబ్బ పన్ను చదువుతా ఈసారి పన్ను.
ఏం చేస్తావు ఏం చేస్తావురా ఏం చేస్తావురా ఏం చేస్తావు? దెబ్బాన్ని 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 అంటే ఏం చేస్తారు నువ్వు? ఏ ఏంద్రా నోరు లేస్తుంది?
నువ్వు
ఏంద్రా ఏంద్రా ఏంది ఏంద్రా చెప్ప ఏంద్రా?
డ్రైనేజీలు తవ్వే కూడా.
ఏ పోరా యాదవా యాదవ వేసుకుని వస్తావు.
ఏయ్ ఎల్ల మీ మాట్లాడుతుంటే వెళ్తావేంది? కాళ్ళు రెండు ఇరగ కొడత చదువుతున్నా అమ్మా.
కాళ్ళు నీ ఎరగొడతా నీ ఎరగొట్ట నీ ఎరగొడతా లాంబి కొడతా.
మరి మాట్లాడుతుంటే వెళ్తావేంది?
ఏంద్రా నీతో నా మాట్లాడే?
నీ పని తక్కువ వచ్చా నేను.
నీతో నాకు మాట్లాడరా?
మజాక్ చేస్తున్నా.
ఏంద్రా నీకు ఏ నీ పని నాకు అవసరం లేదు నువ్వు.
పని తక్కువ వచ్చినప్పుడు పని చేసుకుంటూ నేర్చుకో. 10,000 రూపాయలు పెద్ద 10 నిమిషాలు పని చేయి.
ఏ నీ పని నాకు వద్దు, నువ్వు అవసరం లేదు పోరా. ఏంద్రా
మురుగుంటలు తవ్వేవాడు నువ్వే ఆగా డ్రైనేజీలు బాగు చేస్తావు నువ్వు.
నువ్వురా నువ్వు యాదవా ఏడు అడుకు దెంగోలాగా ఉండవు యాదవా.
ఇదే నువ్వు ఎట్టున్నా నువ్వు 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 ఎట్టున్నా పని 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 ఇస్తున్నప్పుడు చేయవు నువ్వా?
ఈ ఊరు తిరిగి అడుకు దెంగుతున్నావు కదరా సాలేదంటక్క. నాకేమరా చేయను. నీ చేస్తానని చెప్పానా?
పంచాయతీ నుంచి వెళ్ళిపో నువ్వు అసలు, వెళ్ళిపో నువ్వు అసలు, వెళ్ళిపో.
నీ చేస్తానని చెప్పానా? పంచాయతీ నీదా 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 నీ బాబు కూడదా లేకపోతే నీ అబ్బ కూడదురా? పంచాయతీ నీదే నీ బాబు కూడదా నీ అబ్బ కూడదా? వెళ్ళిపోమంటున్నావే ఎడగాలరా నేనా? ఏంద్రా యాదవ లంబి కొడుకు?
పసిరింటి రామ
ఎవరు పసిరింటి ఎవరు లంబి కొడుకు ఎవడు పసిరింటి రమ్మని ఆడు పసిరింటి
నువ్వు పసిరింటి మాట లాస్ట్ సార్ ఇది ఈ కాడకి చదువుతున్నా ఇక నేను రానే కా.
ఏం చేస్తావా? ఏ నీ మళ్ళీ పోరా.
ఇగో పసిరింటి వస్తాడు నీకు చదువుతున్నా.
ఏ ఆడోడు పసిరింటి ఈడోడు ఈడు ఈడు గుమ్మస్తాట ఆడు పసిరింటి అట్టు ఈడు చేస్తున్నాడు వచ్చాడు పెద్ద ఇదిగా వచ్చాడు ఈడు.
ఏ మరిగా మాట్లాడు, గుమస్తా గిమస్తా అన్నావు అనుకో.
ఏ ఏంద్రా ఏ ఏం చేస్తావా? ఏ ఏం చేస్తావురా? ఏం చేస్తా? ఒక్కసారి అంట ఎవరు ఆడు పసిరింటి నువ్వు ఓడురా గుమ్మస్తా ఓడురు నువ్వు యాదవ.
ఏయ్
అమ్ముతావు మర్యాద కూడా తెలు ఇట్లా అమ్ముతావురా.
నువ్వు వెళ్ళు, పైకి వచ్చే వరకు చదువుతున్నా అక్క.
ఏ బావా తెలు. ఏ నీకే చేస్తాను
టైర్లు చదువుతా.
వచ్చేవాళ్ళు.
ఏయ్ తగలుతుంది. ఎందుకు కొడుతున్నా నువ్వు? తగలని చదువుతా, తగలని.
ఏం చేస్తా ఏం చేస్తా? పగలేదేంద్రా వాయిస్ పడేస్తా మీరు వచ్చావు.
ఎందుకు కొట్టా?
ఏంద్రా ఏంది ఎందుకు ఎందుకురా ఏంది ఎందుకు కొడతాను?
ఎందుకు కొట్టి? ఏ చిన్నగా అడు పరిగి పరిగి. ఏయ్ ఎందుకు కొడుతున్నా? అది
ఎందుకు వచ్చా? ఎందుకు వచ్చా? నేను కాళ్ళలో దోయలేకను పోనీ కళ్ళు పోతే నాకేందట?
అది కళ్ళలో పడి కళ్ళు పోతాయి.
ఏ నీ కళ్ళు పోతే నాకేమరా? నిన్నెవరు రమ్మన్నాడు? కళ్ళు పోతే నాకెవరా? నీ ఇల్లు పోతే నాకెవరు?
ఆగు ఆగు, నీ ఇప్పుడు నీ వ్యవహారం తేలపోతేను.
ఏ ఏంది నువ్వు చేసేది? ఏందిరా ఏందిరా?
నీ
ఏ నోరు లేచిందా?
నువ్వు కదులు, నువ్వు ఏడకెళ్తావు?
పారిపోయి ఏం చేస్తా?
నేను వస్తా. వెళ్ళు, నువ్వు ఏడకెళ్తావు?
రా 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 రా
ఏడకి వస్తావు నువ్వు? ఏడకెళ్తా? ఏడకెళ్తా? ఆగు, వెళ్ళు వెళ్ళు, ఏడకెళ్తాను? ఏయ్ మర్యాద.
ఏంది నీకు నాకు మరి పోరా ఏంది నువ్వు మరి ఏం చేస్తాను?
ఏయ్ నీకు చెప్పినప్పుడు నేను చదువుతున్నా.
వెళ్ళు రేపు పోరా, పిలుపుల ముఖం పోరా పోరా.
బిందెలు అమ్మేవాడా? సట్లు అమ్ముతా చూసా, వీళ్ళు అమ్ముతా, దేశాలు డబరాలు అమ్మేవాడా?
ఏదో పందులు గొర్రెలు అమ్ముకునే రకాన్ని నువ్వు. పందులు గొంతు వెళ్తానికి వచ్చినట్టుండవు యాదవ యాదవ.
ఇవి ఎట్లా? ఇగో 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 తుఫాను కొట్టుకొస్తారు చూసావా?
నాకేమరా? ఏ ఏంద్రా ఈయన నువ్వెట్టుండా?
నువ్వు ఎట్లా దక్షిణాఫ్రికా ఉండవు.
తుఫాన్లో దొరికిన పిల్లలాగా ఉండవా? తుఫాన్లో దొరికిన పిల్లలాగా ఉండవుట్రా?
నువ్వు నాకు అనవసరం కానీ డ్రైనేజ్ నిండిపోయి పసింటి వాసన వస్తుంది.
ఏ
నువ్వు వచ్చి అది మొత్తం తోడాలి.
ఇంట్లో దొయ్యి, ఇంట్లో దోసి పోయిరా.
నువ్వు అసలు ఏడకి వెళ్తావు?
ఏంద్రా? ఎదురు చేపట్టుకుంటుంది ఏంద్రా?
నువ్వు అసలు ఏడకి వెళ్తావు?
ఏంద్రా? ఎదురు చేపట్టుకుంటుంది ఏంద్రా?
నువ్వు మర్యాద ఆగు, ఆగు చదువుతున్నా.
ఏంది ఏంది వెళ్తుందట? ఏంది? అవును ఆగను. ఏ పోవాయ్.
నువ్వు ఆకుండా ఉన్నావా?
ఏం చేస్తా? ఏం చేస్తా? ఏ అరే నువ్వేం చేస్తావు?
ఇక సాయంత్రం నువ్వు బరిగొడ్లు దొరికాక
రే ఏం చేస్తారు నువ్వు? నీ వల్ల ఏమైతురా?
అవి తగలుతున్నాయి.
ఏందిరా? ఏ ఏందిరా నోరు లేకపోతుంది? పరిగుడి తోలుకెళ్ళొద్దు, ఐదు దోలుకెళ్ళొద్దు, ఈ దోలుకెళ్ళొద్దు. రే చెయ్యొస్తుందిరా సొక్కడు లాగుతారు.
చెయ్యి చెయ్యి.
రే లాగుతారు.
సరే
నువ్వేం చేస్తావురా? ఏం చేస్తా? ఏందిరా?
ఏయ్
ఏ ఏంది ఏందిరా మా ఇళ్ళ కాడికి వచ్చి మా కాడికి వచ్చి అరే గిరే అంటావు, డ్రైనేజీ దో అంటావు.
డ్రైనేజ్ తోతాకి ఏమైంది నీకు?
నీ డ్రైనేజీ దోతానని నేను చెప్పినా?
బర్రి పేడెత్తి మొహం దుర్దుకో మరి, లేకపోతే
రుద్దుకుంటావా? మా బర్రి పేడ మా ఇష్టంరా. నీకేందట? నీకేంద్రా?
ఆ డ్రైనేజీలో ఏమవుతుంది?
నీకేం దొబ్బురాయా?
నీళ్ళు పోసుకున్నా నీళ్ళకి వచ్చే
నీకేం రోగమా? నీకేం రోగం? మురికాల తూకు.
నువ్వు పని చేయలేవా?
నేను చేయను, నాకు అవసరం లేదు, నాకు అవసరం లేదు, నాకు అవసరం లే.
నీకు 1000 రూపాయలు రావట్లే? 10 కాదు 10,000 రూపాయలు వచ్చినాక మరి మాకు 10,000 10,000.
నేను తెచ్చుకో. ఈ నాకు ఈ మరి నీకు ఇస్తా. నువ్వు నాకు రా.
సరే వెళ్దా వెళ్దా వెళ్దారా వెళ్దారా పంచాయతీ కాడికి వెళ్దారా?
ఏడకి వెళ్దాం? ఏడకి? నీ అప్పుడు నేను వచ్చేదిరా. నీ అప్పుడు రావాలా?
ఆగు ఆగు ఆగు, వస్తావా రావా?
నీ అప్పుడు రావాలా? ఎందుకు రావాలి? ఏంది ఏంది? రాను రాను.
ఏం చెప్పమంట ఆయనకి? ఏం చెప్పను?
ఏ ఆడికి నీకు చెప్పేదిరా? ఏంది ఆడికి చెప్పింది?
ఏయ్ బఠానీ మసాలా అమ్మేవాడా రోడ్లు అమ్మడి తిరిగి
ఆడు పసిరింటి. ఏ ఆడు ఏ పోరా, ఆ బండ్ల మీద గుగ్గిళ్ళు అమ్మిడు ఉన్నట్టు.
నువ్వు సరే వెళ్ళి ఎవరు ఆగ.
పోరా నువ్వే పోరా, దగ్గర రా. నువ్వు వస్తే నాకు సిరసిర సిర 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 సిర.
ఏయ్ అవి తగ అవి నీళ్ళు.